నమస్కారం. మరి ఈరోజు ఎలాగో కైకాల సత్యనారాయణ గారి వాయిస్తూ నేను వచ్చాను కాబట్టి మీ అందరికీ ఒక విషయం చెప్పదలుచుకున్నా. మరి ఇవాళ సోషల్ మీడియాలో కనిపించేటువంటి ఆడవాళ్ళు అందచందాలు చూపిస్తూ కనిపించకూడనివి చూపించకూడనివి చూపిస్తున్నారంటే ఎందుకో తెలుసా? ఉమ్, పిచ్చి వాళ్ళు వెంటపడి వాళ్ళను "ఆ, అబ్బా, సూపరు అబ్బో కేక అని అంటుంటే ఉమ్, వాళ్లకు విపరీతమైన ఫాలోయింగ్ పెరిగిపోతుంది. ఉమ్, తద్వారా వాళ్ళకి రకరకాలుగా డబ్బులు వస్తున్నాయి. ఒరే పిచ్చి సన్నాసులారా, మిమ్మల్ని కనీసం వాళ్ళు పట్టించుకోరు, మీ మెసేజ్కు రిప్లై కూడా ఇవ్వరు. ఆ, అది తెలియక చాలా మంది వాళ్ళని హైలైట్ చేస్తున్నారు. తద్వారా వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటారు, వాళ్ళ మొగుడు పిల్లలు హ్యాపీగా ఉంటున్నారు. ఇవన్నీ తెలుసుకోండిరా బాబు, తెలుసుకోండి. పెద్దవాడి ఉ, కైకాల సత్యనారాయణ చెప్తా, పెద్దవాడిని తెలుసుకోండిరా బాబు.